Welcome back. నా పేరు మురళి. మేము 10th NDRF నుంచి ఈ లంక గ్రామాలకి రావడం జరిగింది. ఇక్కడ చాలా వాటర్ ఉధృతంగా ఉంది. ఈ గ్రామాల్లో వీళ్ళకి మేము తరలిస్తున్నాము. చూడండి, ముసలి వాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికి కూడాను ఇక్కడ నుంచి వేరే ప్రదేశాలకి తరలించడానికి మేము ట్రై చేస్తున్నాము. ఎందుకంటే ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కూడా అండి, ఇంటింటికి వెళ్ళి కూడా మేము ఈ గ్రామాల నుంచి వేరే గ్రామాలకి తరలించడానికి, అంటే ఎత్తు ప్రదేశాలకి తరలించడానికి మేము మొత్తం మా బోట్ల నుంచి వెళ్ళి, అంటే కొంతమంది ఇంటి నుంచి రావట్లేదు, కానీ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అంటే ఇప్పుడు ప్రజెంట్ మెడిసిన్ ప్రాబ్లం అయిన వాళ్ళు, ఎమర్జెన్సీ అయిన వాళ్ళు, లేదంటే అటు ఇటు కదలలేకపోయిన ముసలి వాళ్ళకి, చిన్నపిల్లలకి, పాలు తాగిన చిన్నపిల్లలకి, వీళ్ళందరికీ ఎందుకంటే అక్కడ నిత్య అవసరాలు దొరకవు కాబట్టి ఈ ఫ్లడ్ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి 2 రోజులు అవ్వచ్చు, 3 రోజులు, 10 డేస్ అవ్వచ్చు. అందుగురించి ఈ కృష్ణానది ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడంతో ఈ ఊర్లు మొత్తం ముంచేసాయి. ఇది పెసర్లంక అనే గ్రామము. ఇది పావులు వారి పాలేము ఈ ఊరి పేరు. ఇక్కడ ఈ ఊరు మొత్తము మునిగిపోయింది. అందుగురించి మేము ఒక్కొక్కరికి ఇంటికి వెళ్ళి వాళ్ళకి తీసుకొని వేరే ప్లేస్కి మేము తరలిస్తున్నాము. ఎవరైనా ఎక్కువగా ప్రాబ్లంలో ఉంటే అక్కడ ఉన్న తహసీల్దార్కి వీళ్ళకి ఫోన్ చేసి మాకు కన్విన్స్ చేయండి. మేము వచ్చి మీకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇక్కడే కాదండి, ఎవరైనా నో ప్రాబ్లం. ఎవరికైనా తహసీల్దార్ ద్వారా లేకపోతే కలెక్టర్ ద్వారా ఎవరికైనా ఎనీ వన్ కాల్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడికి మేము తీసుకుని వెళ్ళి వాళ్ళకి సేవ్ చేయడం జరుగుతుంది. ఇదేమో చాలా ఫ్లోటింగ్, ఇక్కడ చాలా ఫ్లోటింగ్ చూడండి, వాటర్ మీద నుంచి వస్తుంది. కానీ మేము కింద నుంచి వెళ్ళి వాళ్ళకి ఆ పడవని కింద నుంచి పెట్టాము. మా బోటు పెట్టేసి మాది ఓబిఎం ఉంటుందండి, ఓబిఎం తోటి ఒకేసారి మేము రేజ్ ఇచ్చి వాళ్ళకి, ఇక్కడ గేదెలు కూడా ఉన్నాయి, వాళ్ళకి చెప్పాము గేదెలు మీరు విడిచిపెట్టండి అంటే వాళ్ళు అంటుండ్రు విడిచిపెట్టమండి ఇక్కడే ఉంటాము అంటే, ఎక్కువ వాటర్ అయిపోతే కొట్టుకుని వెళ్ళిపోతారు అంటే వాళ్ళు వినట్లేదు. కానీ గేదెలు తీసుకుని వెళ్ళడం అంటే ఇంపాసిబుల్ మా బోటు తోటి. అవి ఏంటంటే పెద్ద బోట్లు తప్ప మాది, ఎందుకంటే వెనక ఓబిఎం ఉంటుంది, పాపులర్ తిరుగుతూనే ఉంటుంది, అని కానీ తగిలితే మొత్తం చీలికిపోతుంది. అందువల్ల మేము ఓన్లీ మనుషులకైతే తీసుకుని వెళ్ళగలము. అవి కూడాను ఈదుతాయి కదండి. ఎప్పుడైనా పశువులకి ఏంటంటే ఫ్లడ్ వచ్చేటప్పుడు కంపల్సరీ విడిచిపెట్టండి, లేదంటే అవి కట్టేసి ఉంటే చనిపోతాయి. ఎందుకంటే ఎక్కువ వాటర్ అయ్యేటప్పుడు ఫ్లడ్ రాకముందే వాటికి ఏదైనా దూరం ప్రదేశాలకు విడిచిపెట్టేసి రావడము చాలా మంచిది. లేదంటే అవి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడాను నెగ్లెక్ట్ చేయకండి. ప్రజలు ఎక్కడున్నా, ఇక్కడే కాదు ఎక్కడ ఉన్నా, ఇక్కడ చాలా ఫ్లోటింగ్గా ఉంది చూడండి. మేము అక్కడ పట్టేసి వాళ్ళకి ఆ ముసలి వాళ్ళకి అందరికీ ఎక్కించుకొని ఇక్కడ నుంచి వెళ్తామని మేము 2 బోట్లు తెచ్చాము. లోపల పట్టాలి. మేము బయట లోపలికి వెళ్తే ఇబ్బంది కాబట్టి మేము బయట నుంచి వాళ్ళకి బోట్కి చాలా ఫ్లోటింగ్గా ఉంది ఇక్కడ చూడండి, కానీ మేము ఇక్కడ తెచ్చాము. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, వీళ్ళందరికీ మేము ఆల్రెడీ ఎక్కువ ఫ్లడ్ వచ్చింది, వీళ్ళు మాత్రము ఇంటి నుంచి వెళ్ళము అని అంటున్నారు. ప్లీజు సహకరించండి అందరు కూడా, ప్రజలందరూ. Thank.